మేజర్లైన వివాహం కాని యువతీ యువకులిద్దరూ వివాహ బంధం లేకుండా భార్యాభర్తల వలె కలిసి ఉండడాన్ని సహజీవనమని పిలుస్తారు. ఒకప్పుడు అంటే ఒక 10 సంవత్సరాల క్రితం కూడా మన సమాజంలో ఇలాంటి ఉదంతాలు వింతగా అనిపించేవి. పశ్చిమ దేశాల్లో సర్వసాధారణమైన ఈ లివ్ ఇన్ రిలేషన్షిప్స్ ఇండియాలో గత కొద్ది సంవత్సరాలుగా పెరుగుతున్నాయి. అయితే వివాహ బంధంలో లాగా పర్మనెంట్ రిలేషన్షిప్ కానందున విడిపోవాలి అనుకుంటే అది ఆ రిలేషన్షిప్లో ఉన్న ఇద్దరి నిర్ణయంపై ఆధారపడి ఉంటుంది. అదే వివాహ బంధంలో అయితే కోర్టు ద్వారా విడాకులు తీసుకునే విడిపోవాలి అన్న విషయం మనకి తెలిసిందే. అలాగే సహజీవనం చేసేవారు వారి బంధానికి హద్దులనేవి కూడా పూర్తిగా వారి వ్యక్తిగతం. కేవలం స్నేహితుల్లాగా ఉండాలా లేక శారీరక సంబంధం వరకు వెళ్లాలా, పిల్లలను ప్లాన్ చేసుకోవాలా లేదా అనేది ఆ యువతి యువకుడి అభిప్రాయాలపైన ఆధారపడి ఉంటుంది. అయితే కొంతకాలం సహజీవనం చేశాక వారిద్దరూ వివాహ బంధం ద్వారా ఒక్కటి కావచ్చు కూడా. పాశ్చాత్య దేశాల్లో అయితే ఈ సహజీవన ప్రక్రియ చాలా అడ్వాన్స్డ్ స్టేజ్లో ఉంది. అధికారికంగా వివాహం లేకుండానే పిల్లలను కనడం అనేది అక్కడ చాలా సాధారణం. మొదట్నుంచి భారత సమాజం తన సంస్కృతిలోకి అంగీకరించని ఈ సహజీవనం ప్రక్రియ ఇంత త్వరితగతిన మన దేశంలో విస్తరించడానికి కారణం ఇందులో ఉండే స్వేచ్ఛ అనే చెప్పాలి. వివాహ బంధంలాగానే ఇక్కడంతా సౌకర్యంగానే ఉంటుంది. అయితే బంధుత్వాలు, కట్టుబాట్లు వంటి బాదరబందీలుండవు. ఉంటే అవెంతవరకు ఉండాలి అనేది ఆ జంట నిర్ణయించుకోవచ్చు. ఈ వెసులుబాటు వల్ల కావచ్చు లేదా ఇతర కారణాల వల్ల కావచ్చు, పెళ్లి వ్యవస్థ పట్ల నమ్మకం, గౌరవం లేని అనేక మంది ఇప్పుడు సహజీవనాన్ని ఆశ్రయిస్తున్నారు. భారత అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఇంతకు ముందే వివాహ వయసులో ఉన్న ఇద్దరు యువతీ యువకులు తమ ఇష్టపూర్వకంగా సహజీవనం చేస్తే దాన్ని వివాహ బంధంగానే పరిగణించొచ్చు అని చెప్పింది. అయితే సహజీవనం ఎవరు చేయొచ్చు అనే అంశంపైన న్యాయస్థానం స్పష్టత ఇచ్చింది. ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగా సహజీవనం చేయాలనుకునే వారిద్దరికీ వివాహం అయి ఉండకూడదు. ఒకవేళ వివాహం జరిగినా ఇద్దరూ విడాకులు తీసుకున్నట్టయితే సహజీవనం చేయొచ్చు. అలాగే ఒకరు వివాహం జరగని వారై మరొకరు డివోర్సీ అయినా లివ్ ఇన్ రిలేషన్షిప్ లోకి ఎంటర్ అవ్వచ్చు. లేదా ఇద్దరూ తమ జీవిత భాగస్వాముల్ని కోల్పోయున్న వారైనా సహజీవనం చేయొచ్చు అని స్పష్టం చేసింది. అలాగే సహజీవనం ముసుగులో చేసే స్వల్పకాలిక సాంగత్యాలని, అంటే కొన్ని నెలల పాటు లేదా ఒక సంవత్సరం లోపు కాలం కలిసి ఉండడాన్ని సహజీవనంగా కోర్టు పరిగణించదని న్యాయ నిపుణులు చెబుతున్నారు. ఏడాది పాటు ఇద్దరు సహజీవనం చేసుంటే వారిద్దరికీ పెళ్లైపోయినట్లే అని ఇటీవల కోర్టు ఒక కేసులో తీర్పిచ్చింది. అలాగే మన సమాజంలో వివాహ బంధాల్లో సాధారణంగా కనిపించే గృహహింస, వరకట్న వేధింపుల నుండి కూడా సహజీవనంలో ఉండే ఆడవారికి పూర్తి రక్షణ మన చట్టం కల్పిస్తోంది. వివాహ బంధంలో లాగానే ఇక్కడ కూడా సహజీవనంలో ఉండే వ్యక్తులు తమని తాము సమాజానికి జీవిత భాగస్వాములుగా పరిచయం చేసుకోవాలి.
ఉదాహరణకు జీవించటానికి ఏదైనా ఇల్లు అద్దెకు తీసుకునేటప్పుడు తప్పనిసరిగా ఆ ఇంటి యజమాని తమ సంబంధం గురించి తెలియజేయాలి. ఎందుకంటే భవిష్యత్తులో ఇద్దరి మధ్య ఏదైనా సమస్యలొచ్చి ఆ జంటలో ఎవరైనా కోర్టును ఆశ్రయిస్తే కోర్టు వీటినే పరిగణలోకి తీసుకుంటుంది. వివాహ బంధంలో అయితే మ్యారేజ్ సర్టిఫికెట్, ఫోటోలు, వీడియోలు, ఇతర సాక్ష్యాలు ఉంటాయి. అలాగే ఇరువైపులా పేరెంట్స్, బంధువులు ఉంటారు. కానీ ఈ సహజీవన ప్రక్రియలో సాధారణంగా ఇవి ఉండవు. అలాగే సహజీవనంలో పిల్లలు కలిగితే వివాహ బంధంలో ఉన్నట్టే. పిల్లలకు తండ్రి ఇంటి పేరు క్యారీ అవడం, అలాగే ఇతర సౌకర్యాలు ఉంటాయి. ఆ పిల్లల బాధ్యత సహజీవనం చేసిన తండ్రిపై కూడా ఉంటుంది. పిల్లలకు కూడా వారసత్వంగా అన్ని హక్కులు సంక్రమిస్తాయి. అయితే తాజాగా సుప్రీంకోర్టు ఒక కేసులో సంచలన తీర్పు వెలువరించింది. ఎవరైనా మహిళ తన ఇష్టపూర్వకంగా సహజీవనం చేస్తూ అతనితో శారీరక సంబంధం పెట్టుకుంటే అది అత్యాచారం కిందకు రాదని తేల్చి చెప్పింది. ఈ కేసులో సిఆర్పీఎఫ్ డిప్యూటీ కమాండెంట్ అయిన వ్యక్తి సేల్స్ ట్యాక్స్ కమిషనర్ అయిన మహిళతో 6 సంవత్సరాలు సహజీవనంలో ఉన్న తరువాత ఆ మహిళ ఆ సిఆర్పీఎఫ్ ఆఫీసర్ తనతో బలవంతంగా సంబంధం పెట్టుకుని మోసం చేసినట్టు కోర్టును ఆశ్రయించింది. కోర్టు ఈ కేసును పరిశీలించి 6 సంవత్సరాల పాటు ఒకరి ఇళ్లలో మరొకరుంటూ సహజీవనం చేసిన కారణంగా ఇది బలవంతం కిందికి రాదు అని తీర్పు చెప్పింది.